అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. అయితే ఈ మాసంలోనే ఈ వ్రతాన్ని ఎందుకు జరుపుకుంటారు, ఈ పూజ చేయడం వల్ల వచ్చే ఫలితాలేంటి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం వరాలిచ్చే తల్లి వరమహాలక్ష్మి. అష్టలక్ష్ములలో వరలక్ష్మీదేవికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. వివాహిత మహిళలు నిత్య సుమంగళిగా ఉండేందుకు వరమహాలక్ష్మి వ్రతం తప్పనిసరిగా ఆచరిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఆగస్టు పదహారవ తేదీన వరలక్ష్మి వ్రతం వేడుకలను జరుపుకుంటున్నాము. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం తమపై శాశ్వతంగా ఉంటుంది అని చాలామంది నమ్ముతారు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి తమ కుటుంబం సంతోషం, శ్రేయస్సు కోసం ఈ వ్రతాన్ని చేస్తారు. అయితే వరలక్ష్మి వ్రతాన్ని వివిధ ప్రాంతాల్లో వివిధ ఆచారాలుగా, వివిధ రకాలుగా ఆచరిస్తారు. ఈ సందర్భంగా ఈ వ్రతం ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. శ్రావణంలోనే ఈ వ్రతాన్ని ఎందుకు ఆచరిస్తారు అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మీదేవిని పూజిస్తే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున అందరూ జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహిత స్త్రీలు మాత్రమే ఆచరిస్తారు. కొత్త జంటలు సంతానం కోసం, తమ కుటుంబం కోసం, జీవిత భాగస్వామి కోసం, సంతోషం కోసం, ఆదాయం కోసం, ఐశ్వర్యం పెరగాలని ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అయితే వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్టే అని కూడా నమ్ముతుంటారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు వరలక్ష్మి వ్రతాన్ని దక్షిణ భారతదేశంలో ఘనంగా జరుపుకుంటాము. అయితే ఉత్తర భారతదేశంలో ఈ వ్రతానికి పెద్దగా ఆదరణ లేదు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు, తన ఆశీస్సులు పొందేందుకు వరలక్ష్మి వ్రతం అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటి. ఈ వ్రతాన్ని చేసిన వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుంది అని చాలామంది నమ్మకం. సుఖ సంతోషాల కోసం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల సంతానం లేని వివాహితులకు సంతాన భాగ్యం కలుగుతుందని, పేదలకు పుష్కలంగా ధనలాభం కలుగుతుందని చాలామంది విశ్వసిస్తారు. ఈ వ్రతాన్ని కేవలం మహిళలే ఆచరించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. వరమహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల ప్రతి ఒక్కరి జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నిజమైన విశ్వాసంతో పూజించిన వారికి ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా సులభంగా ఎదుర్కోవచ్చు. అంతేకాదు, తమ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో కూడా జీవిస్తారు. అంతేకాదు, ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి తమ వ్యక్తిగత జీవితం డబ్బుకు కొరత అనేదే ఉండదు. ఇక వరలక్ష్మి వ్రతము ఆ రోజు చేయవలసిన పూజా విధానం.
వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత పూజా గదిలో బియ్యం పిండితో ముగ్గు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని సిద్ధం చేసుకొని పూజా సామాగ్రి, తోరణాలు, అక్షింతలు, పసుపుతో గణపతిని సిద్ధం చేసుకొని ఉంచాలి. అనంతరం వరలక్ష్మి వ్రతం కథను కూడా చదవాలి.